నమస్తే, welcome to our channel. ప్రస్తుతం ఈ ప్లేస్ చూస్తేనే అర్థమైపోతుంది నేను ఎక్కడున్నాను. శ్రీకాకుళం జిల్లా తేలినీలాపురంలో ఉన్నాను. తేలినీలాపురం చూడడానికి ప్రకృతి రమణీయతతో పాటు సిక్కోలు యొక్క సొగసుల్ని అందరికీ చూపించేటటువంటి ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే తేలినీలాపురం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పక్షుల యొక్క పర్యాటక కేంద్రం. కానీ ఇక్కడ పక్షుల యొక్క పర్యాటక కేంద్రంతో పాటు ఏవైతే విదేశీ పక్షులు ఉన్నాయో, విదేశీ విహంగాలు ఉన్నాయో వాటి యొక్క సంరక్షణ కేంద్రంగా కూడా ఈ తేలినీలాపురం ఉంది. కానీ అలాంటి తేలినీలాపురంలో చూసుకున్నట్లయితే ఫెసిలిటీస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఏటా నవంబర్ వచ్చిందంటే చాలు చూస్తున్నాం కదా, రకరకాల పక్షులు కొన్ని వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి తమ యొక్క సంతానోత్పత్తి ప్రాసెస్ని ఇక్కడ పూర్తి చేసుకుని మళ్ళీ తమ యొక్క విదేశాలకు తిరిగి వెళ్తాయి అని చెప్తున్నారు. అయితే సాధారణంగా మనుషులు అతిథులుగా రావడం మనకు తెలుసు, కానీ ఇక్కడ ఉండేటటువంటి ప్లేస్లో మాత్రం పక్షులు కూడా ఎన్నో మైళ్ళ దూరం నుంచి అతిథులుగా వస్తాయి అని చెప్తున్నారు. అంతేకాదు ఈ చుట్టుపక్కల వీటిల్ని రైతు నేస్తాలుగా కూడా పిలుచుకుంటారంట. మరి అలాంటి తేలినీలాపురంలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాము. అండ్ ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ డెవలప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, ఇక్కడికి వచ్చే వచ్చేటటువంటి పర్యాటకులు ఏమనుకుంటున్నారో వాళ్ళ మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అంతా ఒక ఫ్యామిలీ ఉన్నారు, ఇక్కడికి వచ్చారు ఈ ప్లేస్ చూడడానికి. ఒకసారి అడుగుదాం ఎలా అనిపిస్తుంది, ఎలాంటి ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపిస్తుందో. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పర్లాకిమిడి నుంచి వచ్చాం మేడం.
సో అంత దూరం నుంచి వచ్చారు కదా, ఈ ప్లేస్ కి వర్త్ అనిపిస్తుందా ప్లేస్?
అంటే ప్లేస్ చూసినట్లయితే అంత వర్త్ లేదు. బట్ the birds అనేవి చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. తర్వాత ఇవి చాలా దూరం నుంచి ఇక్కడికి వస్తున్నాయి. వాటిని మనం సంరక్షించాలి. సో సంరక్షించడానికైతే ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. అలాగే ఈ కేంద్రం కూడా మేబీ డెవలప్మెంట్ కోసం చాలా అవసరం ఉంది. డెవలప్ చేస్తే బాగుంటుంది మేడం.
ఓకే, సో ఇప్పుడు వచ్చేటటువంటి పక్షులు ఏవైతే ఉన్నాయో వాటిని, అంటే ఈ పక్షులే కాకుండా విదేశాల నుంచి వచ్చేటటువంటి పక్షులకి ఇది ఒక సంరక్షణ కేంద్రం. మీరు ఇప్పుడు ఇదంతా ఆల్మోస్ట్ చూసుంటారు కదా, సో ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ అన్న కనిపించాయా మీకు?
అంటే పక్షులు సంరక్షించడానికైతే ఎటువంటి ఫెసిలిటీస్ లేవు మేడం.
సో మేబీ దానికి ఫెసిలిటీస్ చేయటానికి కోసం ఏవైనా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. అదే మేడం.
నీ పేరు?
నా పేరు ఆరోన్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Fourth class చదువుతున్నా కదా. సో ఈ డిఫరెంట్ బర్డ్స్ని చూడడానికి వచ్చాము, వీటన్నిటిని ఒక ప్లేస్లో చూడడం ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
అనిపిస్తుందా? సో బర్డ్స్ ఎలా ఉన్నాయి? అవి చేసే సౌండ్స్ కానీ బాగున్నాయా?
బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ చేస్తున్నాయి ఒక్కొక్కటి.
ఓకే, సో ఎవరైనా పిల్లలతో రావాలంటే బాగుంటుంది అంటావా ఈ place?
Yes.
ఆ! Birds, different types of birds, సైజ్‌లో చాలా పెద్ద బర్డ్స్. తర్వాత అవి చేసే సౌండ్స్ డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ చేస్తున్నాయి. ఆహ్, నెట్స్ అయితే ఈ నెట్స్ చూస్తుంటే కొంచెం ఎగ్స్ నెట్స్ చూస్తే కొంచెం భయమేస్తుంది. ఎగ్స్ ఎక్కడ పడిపోతే వేస్ట్ అవుతాయా అని.
సో ఓకే, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే ఇంకా ఇక్కడ బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇంకా ఫెసిలిటీస్ అంటే అండి, అదే చిన్న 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 బర్డ్స్ గాని, చిక్స్, ఎగ్స్ అవి ఆహ్, అంటే అవి పడిపోయి పగ పగలకుండా ఇంకేమైనా ఫెసిలిటీస్ ఉంటే బావుండు అనిపిస్తుంది. తర్వాత రాంగానే కొంచెం బాగా బ్యాడ్ స్మెల్ బాగా ఎక్కువొచ్చింది. తర్వా ఆ!
సో అవన్నీ కూడా తీసుకోవాలి అంటారు.
వాటికి కొంచెం కేర్ తీసుకుంటే బావుంటది.
మీ పేరు?
ఉమారాణి.
ఉమారాణి, మీరు రెగ్యులర్గా వస్తారా ఈ ప్లేస్కి?
ఆ! అప్పుడప్పుడు వస్తుంటాం.
ఓకే, సో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ! బర్డ్స్‌కి అంటే వాటికి ఫుడ్ పరంగా అయినా, వాటర్ పరంగా అయినా ఆహ్, అన్నీ కొంచెం ఉండాలనేసి. ఆహ్, చెట్లు కూడా ఇప్పుడు ఆహ్, దీన్ని బట్టి తీసేస్తున్నారు కదా! అవి కొంచెం ఎక్కువుంటే వాటి వాటి వస్తుంటాయి, వాళ్ళు ఉంటాయి అవి.
ఓకే
వాటికి ఎగ్స్ ఇంకా పెడుతుంటాయి కదా! వాటిలో దానికోసం అని ఒక స్పెషల్‌గా ఇది చేసి ఉండాలి.
ఓకే, thank you. మీ పేరు?
చాందిని.
చాందిని, మీరేం చెప్తారు ఈ తేలినీలాపురంకి సంబంధించి? యాక్చువల్లీ ఇది ఒక నేచర్ లవర్స్కి చాలా ఫేవరెట్ స్పాట్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్.
డిఫరెంట్ బర్డ్స్ చేసే సౌండ్స్, సో ఎలా ఉంటుంది?
బావుంటది. ఇది ఎక్కడినుంచో వస్తు ఎక్కడినుంచో వస్తుంటాయి కదా!
మనం ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తాం.
ఈ పక్షులు. ఇక్కడ ఏవైనా ఇవి గుడ్లు పెట్టినప్పుడు అవి ఇరిగిపోతుంటాయి. ఇలా వేస్ట్ అయిపోద్ది కాబట్టి వాటికి నెట్ ఇలాంటివి ఏవైనా సదుపాయం చేస్తే బావుంటది. ఇంకా ఆర్టిఫిషియల్‌గా మనం తయారు చేసుకుంటాం.
ఆర్టిఫిషియల్గా.
ఇది నేచురల్‌గా అవుతుంది కాబట్టి దీన్ని కొంచెం డెవలప్ చేసి వాటికి కొంచెం ఏవైనా సదుపాయాలు చేస్తే బావుంటాయని కో.
సో చూసారు కదా, ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎంత బాగా వీటన్నిటిని చూస్తే ఆనందం కలుగుతుందో అంతే విధంగా అంత దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చేటటువంటి ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో వాటికి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇంకా పెంచాల్సిన నెసెసిటీ ఉంది అని చెప్తున్నారు. అంతేకాదు, నేను ముందులో కూడా చెప్పాను, ఇది విదేశీ పక్షులకి సంబంధించినటువంటి సంరక్షణ కేంద్రంగా కూడా ఉంది. మరి అలాంటిది ఇక్కడ చుట్టుపక్కల ఏవైనా ఒక కొత్త రకమైనటువంటి పక్షులు వస్తే వాటిని ఇక్కడికే తీసుకొచ్చి పెంచేటటువంటి ఒక కేంద్రంగా ఉండేటప్పుడు కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ లేకపోతే వీటిని ఎలా పర్యాటక కేంద్రంగా డెవలప్ అవుతుంది అనేటటువంటి ఒక క్వశ్చన్ కూడా మనకు వస్తుంది. కాబట్టి సో ఇప్పటికైనా గవర్నమెంట్ చొరవ తీసుకొని శ్రీకాకుళం జిల్లాలో ఇది డెవలప్ చేస్తే ఇది ఒక మంచి పర్యాటక కేంద్రంగా కూడా ఉంటుంది. దీని ద్వారా మనకి వనరులు కూడా ఎక్కువగా వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో డెఫినెట్లీగా ఇక్కడ వచ్చేటటువంటి బర్డ్స్కి అదేవిధంగా ఇక్కడ వచ్చేటటువంటి టూరిస్టులకి అనుగుణంగా ఈ ప్లేస్ ఇంకా డెవలప్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది అని మనం అనుకుందాం. So thank you for watching this video.